రక్షా బంధన్ పర్వదినం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ నివాసంలో సందడి నెలకొంది. మహిళా మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున తరలిరావడంతో రాఖీ పండగ కోలాహలంగా సాగింది. మంత్రులు కొండా సురేఖ, దనసరి అనసూయ సీతక్క ముఖ్యమంత్రికి రాఖీ కట్టారు. ముఖ్యమంత్రికి మంత్రి డాక్టర్ గీతారెడ్డి రాఖీ కట్టి ఆశీర్వదించారు. వీరితో పాటు మరెందరో సోదరీమణులు రాఖీ కట్టారు. ఈ వేడుకల్లో బ్రహ్మకుమారి సోదరీమణులు ముఖ్యమంత్రిని కలిసి రాఖీ కట్టారు. మలక్పేట ప్రభుత్వ అంధ కళాశాల విద్యార్థినులు ముఖ్యమంత్రికి ఆప్యాయంగా రాఖీ కట్టారు. అలాగే మహిళా కమిటీ క- chairman Sharada, Vysya corporation chairman Sujatha, B C commission, విద్యా కమిషన్, శిశు సంక్షేమాభివృద్ధి కమిషన్, రైతు కమిషన్కు చెందిన మహిళా ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు సునీతారావుతో కలిసి మహిళా ప్రజాప్రతినిధులు రేవంత్ రెడ్డికి రాఖీ కట్టారు.